హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక నగరంలో ఒక పెద్ద రాజు ఉండేవాడు. ఆయనకు ఏడుగురు కూతుర్లు ఉన్నారు. కాని కొడుకులు మాత్రం లేరు. అయితే ఆయనకు ఎప్పుడు సంతోషం కలిగినా సరే అతను ఒక సభ నిర్వహించి ప్రజలకు ఏదైనా ఒక సవాల్ విసిరేవాడు, అనగా ప్రశ్న వేసేవాడు. మరియు ఎవరైతే అతని ప్రశ్నకి సరైన సమాధానం ఇస్తారో వారికి తగిన బహుమతులు కూడా ఇచ్చేవాడు. ఇది ఇలా కొనసాగుతూ ఉండగా ఒకరోజు ఆ మహారాజు చాలా సంతోషంగా ఉంటాడు. ఇక ఆ రోజు తన ఏడుగురు కుమార్తెలను కూడా పిలిచి వాళ్ళందరితో ఇలా అంటాడు. నేనిప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు చెప్పే సమాధానం కనుక నాకు నచ్చితే మీరు కోరుకుంది మీకు నేను బహుమతిగా ఇస్తాను అని చెబుతాడు. కాబట్టి మీరందరూ కూడా వరుసగా నిలబడండి అని చెప్పి అందరినీ నిలబెడతాడు. ఇక ఆ తర్వాత ఒక్కొక్కరిగా మీ సమాధానం చెప్పండి అని ఆయన అడగాల్సిన ప్రశ్నలు అడుగుతాడు. ఇక ఆ మహారాజు ఏమని అడుగుతాడు అంటే, మీరంతా కూడా ఎవరిమీద ఆధారపడి ఉన్నారు, ఎవరి ఆహారం తింటున్నారు, అలాగే ఎవరిచ్చిన దుస్తులు ధరిస్తున్నారో సమాధానం చెప్పమని అంటాడు. ఇక మహారాజు ఆరుగురు కుమార్తెలు కూడా, తండ్రిగారు, మేమందరం కూడా మీమీదే ఆధారపడి ఉన్నాం, మీరిచ్చే ఆహారమే తింటున్నాము, మీరు ఇచ్చిన దుస్తులనే ధరిస్తున్నాము అని చెబుతారు. ఇంకా చెప్పాలి అంటే మా జీవితం కూడా మీరు పెట్టిన భిక్షే, కాబట్టి మేమందరం కూడా మీకు ఎంతో రుణపడి ఉన్నామని చెబుతారు. ఇక ఆరుగురు కుమార్తెలు చెప్పిన మాటలు విని మహారాజుకి ఎంతో సంతోషం కలుగుతుంది. ఇక ఆ ఆరుగురు కూతుర్లకు కూడా వారు అడిగిన ఇష్టమైన వస్తువులన్నీ బహుమతిగా ఇస్తాడు. ఇక చివరిగా మహారాజు యొక్క చివరి కుమార్తె వంతు వస్తుంది. అయితే ఆ అమ్మాయి మాత్రం ఆరుగురు అక్కలు చెప్పిన విధంగా సమాధానం ఇవ్వదు. పైగా ఆమె ఏమని సమాధానమిస్తుందంటే, నేను ఆ దేవుడికి రుణపడి ఉన్నాను, నాకు ఈ జీవితం కూడా ఆ దేవుడే ఇచ్చాడు తండ్రిగారు, నా జీవితం ఆ దేవుడు పెట్టిన భిక్ష. ఇక ఈరోజు నేను అనుభవిస్తున్న నా సుఖ సంతోషాలు అన్నీ కూడా ఆ దేవుడు నా తలరాతలో రాసినవే, అందుకే నేను ఆ దేవుడికే రుణపడి ఉన్నాను అని చెబుతుంది. ఇక ఆ మాట విన్న వెంటనే మహారాజుకి తీవ్రమైన కోపం వస్తుంది. వెంటనే ఆ రాజు మాట్లాడుతూ ఇలా అన్నాడు. ఓ మూర్ఖురాలా, నువ్వు నన్ను నిజంగా అవమానించావు. కాబట్టి నువ్వు చెప్పిన సమాధానానికి నీకు తప్పకుండా శిక్ష పడుతుంది అని అంటాడు. అయితే యువరాణి మాత్రం మళ్లీ మాట్లాడుతూ, మీరు ఏ శిక్ష విధించినా సరే నేను అనుభవించటానికి సిద్ధం తండ్రిగారు అని సమాధానమిస్తుంది. అంతేకాని నా సమాధానాన్ని మాత్రం మార్చుకోనని చెబుతుంది. ఇక తన ఏడవ కూతురు చెప్పిన ఈ సమాధానం విన్న వెంటనే ఆగ్రహించిన మహారాజు సైనికులను పిలిచి ఆ యువరాణిని అడవిలో విడిచిపెట్టి రమ్మని ఆదేశిస్తాడు.
ఇక అప్పుడు తనకు కూడా తెలుస్తుంది, నా దయ లేకుండా, నా సహాయం లేకుండా తను ఆ దేవుడిచ్చిన ఆహారాన్ని ఎలా తింటుందో, తన తలరాతలో ఆ దేవుడు రాసిన దుస్తులను, సుఖ సంతోషాలను ఎలా అనుభవిస్తుందో నేను కూడా చూస్తాను అంటాడు. అంతేకాకుండా యువరాణిని అడవికి పంపే ముందుగా రాకుమార్తె నుండి నగలన్నీ కూడా వెనక్కి తీసుకుని రాజు ఆదేశాల మేరకు ఎటువంటి ఆమెకు సంబంధించిన వస్తువులు కూడా ఇవ్వకుండా సాధారణమైన దుస్తుల్లో ఆమెను సైనికులు అడవిలో వదిలేస్తారు. కాని ఆ యువరాణి ఎంతో ధైర్యం కలది, ఎంతో నిశ్చలమైన మనస్సు కలది. తన తండ్రికి సమాధానమిచ్చినప్పుడే ఒక నిర్ణయం తీసుకుంది. అదేమిటంటే తన తండ్రి ఎటువంటి శిక్ష విధించినా సరే ఆ భగవంతుడు నా తలరాతలో రాసింది నాకు ఖచ్చితంగా లభిస్తుంది అని నమ్మింది. ఆ భగవంతుడు ఇప్పటివరకు నా జీవితంలో సుఖ సంతోషాలను, అష్టైశ్వర్యాలను రాశాడు. అందుకే నేను వాటన్నింటినీ కూడా అనుభవించాను. ఒకవేళ ఆ దేవుడు నా తలరాతలో వాటిని ఇప్పటివరకే అనుభవించే విధంగా రాసి ఉంటే అయినా సరే ఆ దేవుడి మీదే భారమంతా వేసి నా జీవితాన్ని ముందుకు కొనసాగిస్తాను అని అనుకుంటుంది. ఇక సైనికులందరూ కూడా ఆ యువరాణిని అడవిలో వదిలి రాజ్యంలోకి వెనక్కి వెళ్ళిపోతారు. ఇక అడవిలో ఒంటరిగా ఉన్న యువరాణి అడవి మొత్తాన్ని పరీక్షగా చూస్తుంది. ఎందుకంటే అది చాలా దట్టమైన అడవి. ఇక మధ్యాహ్నం సమయం ముగిసి సాయంత్రం సమయం మొదలవబోతుంది. దీంతో అడవి చాలా చీకటిగా మారబోతుంది. అందుకని యువరాణి రాత్రి సమయంలో చీకటిగా ఉంటుంది కాబట్టి కొంత మంటను వెలిగించుకుంటే ధైర్యంగా ఉండవచ్చు అని అనుకుని దగ్గరలో ఉన్న కట్టెపుల్లలను సేకరించాలి అనుకుంటుంది. ఎందుకంటే రాత్రిపూట మంట వెలిగించి నిద్రపోతే ఎటువంటి క్రూర జంతువు కూడా తన వద్దకు రాదు అని, ఈ రాత్రి ఎలాగోలా గడిపేయొచ్చు అని తాను మనసులో అనుకుంటుంది. ఇక యువరాణి అలా అడవిలో కట్టెపుల్లలను వెతుకుతూ వెళ్తూ ఉంటే తనకి దూరంగా ఒక పూరి గుడిసె కనిపిస్తుంది. అంతేకాకుండా ఆ గుడిసె ముందు ఒక మేక కట్టేసి ఉండటాన్ని గమనిస్తుంది. అయితే ఇక ఆ గుడిసె లోపల నుండి ఎవరో దగ్గుతున్న శబ్దం కూడా వినిపిస్తుంది. ఇక ఆ శబ్దం విన్న యువరాణి మొదట భయపడినా సరే ఆ తర్వాత ఇటువంటి అరణ్య ప్రదేశంలో ఇక్కడ ఎవరున్నారు అని ఆశ్చర్యపోతుంది. అదేవిధంగా ఇంత దట్టమైన అడవిలో అసలు ఈ కుటీరం ఎలా ఉంది అని ఆలోచిస్తూ ఆమె ఆ గుడిసెలోకి ప్రవేశిస్తుంది. ఇక అక్కడ ఆమెకు ఏం కనిపిస్తుందంటే ఒక ముసలి వ్యక్తి మంచం మీద పడుకొని దగ్గుతూ నీళ్లు కావాలి అని పిలుస్తూ ఉంటాడు. ఇక యువరాణి గుడిసె లోపల అటూ ఇటూ చూసి ఆ గుడిసెలో ఒక మూలన ఉన్న నీటి కుండను చూస్తుంది. ఇక వెంటనే ఆ కుండ దగ్గరికి వెళ్లి గ్లాసులో నీటిని నింపి ఆ ముసలి వ్యక్తికి తాగిస్తుంది. ఆ తర్వాత గుడిసె మొత్తాన్ని కూడా శుభ్రం చేస్తుంది. ఇక వెంటనే ఆ పెద్దాయన కళ్ళు తెరిచి యువరాణి వైపు చూసి నువ్వెవరు తల్లి అని అడుగుతాడు.
ఇంత పెద్ద అడవిలో ఒంటరిగా ఏం చేస్తున్నావ్ అని ఆ ముసలాయన యువరాణిని ప్రశ్నిస్తాడు. ఇక ఆ యువరాణి కూడా ఆమె ఇక్కడికి అసలు ఎలా వచ్చిందో, ఎందుకు వచ్చిందో తన కథ మొత్తం కూడా ఆ పెద్దాయనకు చెబుతుంది. ఇక ఆమె కథంతా విన్న తర్వాత ఆ ముసలాయన యువరాణిని చూసి మాట్లాడుతూ ఇలా అంటాడు, నువ్వు భయపడకు తల్లి, నా గుడిసెలోనే నువ్వు కూడా నాతో పాటు ఉండొచ్చు అని చెబుతాడు. ఇంకా ఏమని చెబుతాడంటే, నేను దగ్గరలో ఉన్న నగరంలోనే పనిచేస్తూ ఉంటాను. అయితే ఉదయాన్నే నగరానికి వెళ్తాను. 8 రోజులకు ఒకసారి ఈ గుడిసెకు వచ్చి వెళ్తూ ఉంటాను అని చెబుతాడు. కాబట్టి నేను వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండండి. ఎందుకంటే ఈ గుడిసెలో మీకు కావలసిన ఆహారం ఉంది. అలాగే మీరు నీళ్లు తాగటానికి నది కూడా దగ్గరలోనే ఉంది. అక్కడ్నుండి నేను మీరు తాగటానికి సరిపడా కుండ నిండా నీటిని తీసుకుని వస్తాను. కాబట్టి నువ్వు ధైర్యంగా ఇక్కడే జీవించవచ్చు అని చెబుతాడు. ఇక మరుసటి రోజు పొద్దున్నే పెద్దాయన కూడా యువరాణికి జాగ్రత్తలు అన్నీ చెప్పి పని చేసుకోటానికి నగరానికి వెళ్ళిపోతాడు. ఇక యువరాణి ఒంటరిగా గుడిసెలోనే ఉంటుంది. ఆ తర్వాత గుడిసె మొత్తాన్ని కూడా శుభ్రం చేస్తుంది. అలాగే గుడిసె బయట ఉన్న మేక నుండి పాలు పితికి సగం పాలు తన కోసం ఉంచుకుంటుంది. ఇక మిగతా సగం పాలను బయట ఉన్న ఒక పాత్రలో పోసి ఉంచుతుంది. ఎందుకంటే రాత్రిపూట ఏదైనా జంతువులు ఆకలి లేదా దాహం వేసి వస్తే అవి తాగుతాయని ఆమె ఇలా చేస్తుంది. ఇక ఆ తర్వాత పనంతా పూర్తయిన తర్వాత ఇంట్లోకి వెళ్లి పడుకుంటుంది. అయితే మరుసటి రోజు ఉదయం ఆమె నిద్రలేచేసరికి బయట పెట్టిన పాత్రలోని పాలగిన్నె ఖాళీగా ఉంటుంది. ఇక దాని పక్కనే ఒక ఎర్రటి రాయి కూడా పడి ఉంటుంది. ఇక యువరాణి ఆ రాయిని చూసి, అరే, ఇది చాలా విలువైందిగా కనిపిస్తుంది. అలాగే ఆ రాయికి దగ్గరలో పాము గుర్తులు కూడా కనిపిస్తున్నాయని కనిపెడుతుంది. ఇక అప్పుడే ఆ యువరాణికి ఏం గుర్తొస్తుందంటే, తన చిన్నతనంలో ఎటువంటి ఒక విషయాన్ని ఆమె వినింది అంటే, ఎప్పుడైనా సరే ఒక నాగుపాము చాలా సంతోషంగా ఉంటే అది ఒక ఎర్రటి రాయిని బయటకు చిమ్ముతుందని, దానినే నాగమణి అంటారని. ఇక ఆ రాయి విలువ ఎంతో విలువైంది, అమూల్యమైంది అని తాను చిన్నతనంలో విన్న విషయాలను గుర్తు చేసుకుంటుంది. ఇక యువరాణి ఆ రాయిని చూసి ఆశ్చర్యపోయి ఏమని ఆలోచిస్తుందంటే, బహుశా ఈ నాగమణిని ఇక్కడ వదిలిన పాము ఆకలితో ఉందేమో, కాబట్టి అది రాత్రి సమయంలో నేను పెట్టిన పాలను తాగి ఆనందంతో ఈ ఎర్రటి రాయిని నాకోసం విడిచిపెట్టి వెళ్ళి ఉంటుందని మనసులో అనుకుంటుంది. కాబట్టి ఈ రాయి అనేది నాకు దక్కిన బహుమతి, కాబట్టి ఇది తనకే సొంతమని దాన్ని తీసుకుని తన వద్దే ఉంచుకుంటుంది. ఇక మరుసటి రోజు కూడా రాత్రి సమయంలో రాకుమార్తె పాత్రలో కొన్ని పాలు పోసి బయటపెట్టి గుడిసెలోకి వెళ్లి నిద్రపోతుంది.
మరుసటి రోజు కూడా ఉదయం ఆమె చూసేసరికి మళ్లీ పాలగిన్నె ఖాళీగా ఉండి పక్కనే ఒక ఎర్రటి రాయి ఉంటుంది. ఇలా ప్రతిరోజూ ఆమె పాలు పోయటం, ఉదయాన్నే పాలగిన్నె ఖాళీ అవ్వటం, పక్కనే రాయి ఉండటం, ఇలా 7 రోజులు జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా 7 రోజులు గడిచిపోతాయి. ఇక 8వ రోజు పెద్దాయన నగరం నుండి తిరిగి తన గుడిసెకు వస్తాడు. అప్పుడు రాకుమార్తె ఆ పెద్దాయనకు తన దగ్గర ఉన్న రాళ్లను చూపించి జరిగిన సంఘటన గురించి మొత్తం వివరిస్తుంది. అంతేకాకుండా తన దగ్గర ఉన్న 7 రాళ్లలో కూడా 3 రాళ్లను ఆ పెద్దాయనకు ఇచ్చి నగరానికి వెళ్లి ఈ ఎర్ర రాళ్లను అమ్మమని అడుగుతుంది. ఎందుకంటే ఈ రాళ్లు ఎంతో విలువైనవి కాబట్టి వీటిని అమ్మిన డబ్బుతో మనిద్దరి కష్టాలు కూడా తీరతాయని చెబుతుంది. అంతేకాకుండా ఈ మనులు అమ్మిన తర్వాత మనకు డబ్బు వచ్చిన తర్వాత మీతో పాటు మనకి ఈ అడవిలో ఒక ప్యాలెస్ నిర్మించటానికి అవసరమైన కార్మికులను కూడా తీసుకురండి అని చెబుతుంది. ఇక ఆ పెద్దాయన కూడా సరేనని చెప్పి నగరానికి వెళ్ళిపోతాడు. ఇక యువరాణి మిగిలిన ఆ 4 ఎర్రటి మనులను కూడా తన మెడలో ఒక హారంలాగా తయారు చేసుకుని ధరిస్తుంది. ఇక ఆ తర్వాత ఆ పెద్దాయన కూడా ఆ విలువైన నాగమణిని అమ్మిన తర్వాత ఎంతో డబ్బును సంపాదిస్తాడు. ఆ తర్వాత ఆ డబ్బుతో ఆ అడవిలోనే ఒక విలాసవంతమైన ప్యాలెస్ను కూడా వారు నిర్మించుకుంటారు. ఈ విధంగా కొన్ని నెలల్లోనే వారు ఒక పెద్ద బంగ్లాలో నివసించటం మొదలు పెడతారు. ఇక ఆ విలాసవంతమైన రాజభవనంలో ప్రపంచంలోని ఎంతో విలువైన వస్తువులతో పాటు ఎంతోమంది సేవకులు, పరిచారికలు అందరూ కూడా ఉంటారు. ఇక ఆ తర్వాత యువరాణి ఏమని ఆలోచిస్తుందంటే, తమ రాజభవనంలో ఉన్న సేవకులు ఏదైనా పనిచేస్తే బాగుంటుంది అని ఆలోచించి అడవిలో ఒక కలప కర్మాగారాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇక ఆ కర్మాగారంలో పేదవారికి పని కూడా దొరుకుతుంది కాబట్టి వారికి కూడా జీవనోపాధి లభిస్తుంది అని ఆమె ఆలోచిస్తుంది. అదేవిధంగా ఆ వ్యాపారం ఎంతో బాగా అభివృద్ధి చెంది యువరాణికి బాగా డబ్బు రావటంతో పాటు ఎంతోమంది పేదవారికి కూడా వారి అవసరాలు తీరే విధంగా ఉపాధి లభిస్తుంది. ఇక అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఆ అడవి ఒక నగరంలాగా మారిపోతుంది. అయితే ఈ వార్త ఆ నోటా ఈ నోటా పాకి ఎన్నో గ్రామాల వరకు చేరుతుంది. ఈ అడవిలోని రాకుమారి ఎంతో దయగలవారని విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఇక ఈ వార్త అటూ ఇటూ చేరి చివరికి మహారాజు వద్దకు చేరుతుంది. ఇక మహారాజు మనసులో కూడా, ఇంతకీ ఎవరా యువరాణి? అందరూ ఆమెను ఇంతలాగా పొగడ్తలతో ముంచెత్తుతున్నారంటే ఆమె ఏ దేశపు యువరాణో, ఒకసారి ఆమెను చూడాలి అనే కోరిక మహారాజు మనస్సులో కూడా వస్తుంది. ఇక ఆ తర్వాత మహారాజు తన సైనికులతో మాట్లాడుతూ, మహారాణిని చూడాలని, ఒకసారి ఆమెను కలవాలని అనుకుంటున్నానని సందేశాన్ని పంపిస్తాడు. ఇక మరోవైపున యువరాణి సైనికులు కూడా మహారాజు పంపిన సందేశాన్ని ఆమెకు చెప్పినప్పుడు, నేను మహారాజును తప్పకుండా కలుస్తాను, కాని ఒక్క షరతుకు ఆయన ఒప్పుకుంటేనే ఆయన్ని కలుస్తాను. ఇక ఆ షరతు ఏమిటంటే, మహారాజు తన అందరు కుమార్తెలతో పాటు నన్ను వచ్చి కలిస్తే మాత్రమే నేను ఆయన్ని కలుస్తానని చెబుతుంది. ఇక సైనికులందరూ కూడా వెళ్లి ఈ విషయాన్ని మహారాజుకు సందేశమిస్తారు. ఇక మహారాజు కూడా ఆమె షరతును అంగీకరించి తన కూతుర్లందరితో కలిసి యువరాణి యొక్క రాజభవనంలోకి వెళ్తాడు. అయితే ఆ సమయంలో రాకుమార్తె వారందరినీ కలుస్తుంది. కాని తన ముఖానికి ఒక ముసుగు ధరించి వారందరినీ కలుసుకుని స్వాగతం పలుకుతుంది. అలాగే వారందరికీ కూడా 7 రంగులలో ఉన్న ఆహారాన్ని అందిస్తుంది. అయితే ప్రతిసారి కూడా వారికి భోజనాన్ని వడ్డించేటప్పుడల్లా ఏ రంగు భోజనాన్ని వడ్డిస్తుందో ఆ రంగు దుస్తులను ధరించి వడ్డిస్తుంది. ఇక ఆ రాజభవనంలోని వైభవం, రాజభవనంలోని ఖరీదైన వస్తువుల అందం, రాకుమార్తె యొక్క జీవనశైలి మిగిలిన రాకుమార్తెలు అందరితో పాటు మహారాజును కూడా ఆశ్చర్యపరుస్తుంది. ఇక చివరిగా మహారాజు ఆ యువరాణితో ఏమని చెబుతాడంటే, నువ్వు నా కుమార్తెలాంటిదానివి. నువ్వు చెప్పిన ప్రకారమే నేను కూడా నా కూతుర్లందరితో కూడా కలిసి వచ్చాను అని చెబుతాడు. కాబట్టి నువ్వు నన్ను చూసి మొహమాట పడాల్సిన అవసరం లేదు. మనిద్దరి మధ్య ఈ ముసుగు ఎందుకు అని అడుగుతాడు. ఇక ఆ మహారాజు అడిగిన కోరికకు యువరాణి కూడా సరే అని చెబుతూ, నేను నా ముఖాన్ని మీకు చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాను అంటుంది. అయితే నేను మీకు నా ముఖాన్ని చూపెట్టటానికి ముందుగా మీకోసం ప్రత్యేకంగా సిద్ధమై వస్తాను అని లోపలికి వెళ్తుంది. ఇక మిగిలిన రాకుమార్తెలందరితో పాటు మహారాజు కూడా ఇప్పటికే ఈ యువరాణి ఎంతో ఖరీదైన నగలు, దుస్తులను ధరించి ఉంది. ఇంకా మళ్లీ ప్రత్యేకంగా తయారవటం ఎందుకని వారిలో వారు మాట్లాడుకోవటం మొదలు పెడతారు. అయితే అంతలోనే వారు ఏం చూస్తారంటే, దూరం నుండి మాసిపోయిన దుస్తులు ధరించి ఎవరో రావటం చూస్తారు. ఇక ఆ అమ్మాయి దగ్గరకు వస్తూ ఉండే కొద్దీ మహారాజుకు అర్థమవుతుంది, తాను చూస్తుంది ఎవరో కాదు, తను బహిష్కరించిన తన 7వ కూతురు అని. ఇక వెంటనే మహారాజు మనసులో నా కూతురు ఇంకా బ్రతికే ఉందా అని ఆలోచిస్తాడు. ఎందుకంటే తన కుమార్తెను అడవికి పంపిన తర్వాత కూడా మహారాజు తన సైనికులను యువరాణి జాడ తెలుసుకోమని పంపినప్పుడు సైనికులు అడివంతా వెతికి అక్కడ వారికి యువరాణి కనబడలేదని చెబుతారు. అలాంటప్పుడు యువరాణి ఇక్కడికి ఎలా వచ్చిందని మహారాజు ఆలోచిస్తూ ఉంటాడు.
బహుశా ఒకవేళ ఇక్కడ నా కూతురు దాసీగా పనిచేస్తుందేమో అని బాధపడతాడు. వెంటనే వెళ్లి యువరాణిని నా దగ్గరికి తీసుకుని రండి. నేను ఆమెను ఇక్కడ దాసీ పని నుండి విముక్తిని కలిగించి నా రాజ్యానికి మళ్లీ తీసుకుని వెళ్తాను అని చెబుతాడు. ఇక వెంటనే యువరాణి తన తండ్రి మాటలు విని ఏమని సమాధానం చెబుతుందంటే, తండ్రిగారు, మీరు నన్ను సరిగ్గా గుర్తుపట్టలేదు. ఇందాక కనబడిన రాకుమార్తెను నేనే. నేను మీకు ముందుగానే చెప్పాను కదా, నేను కేవలం ఆ దేవుడిచ్చిన ఆహారాన్ని మాత్రమే తింటాను. ఆయన నా విధిరాతలో రాసిన దుస్తులను మాత్రమే ధరిస్తున్నాను అని చెప్పాను కదా. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇక ఆ దేవుడు ఈరోజు నా పరిస్థితిని ఏ విధంగా మార్చాడో స్వయంగా మీరే చూస్తున్నారు కదా. ఎందుకంటే ఈరోజు నేను మీకంటే ధనవంతురాలినయ్యాను అని చెబుతూ ఇక ఆ తర్వాత రాకుమార్తె తాను ఈ స్థితికి ఎలా వచ్చిందనే విషయాలను మొత్తం తన తండ్రికి వివరంగా చెబుతుంది. అలాగే తన మెడలోని ఆ హారాన్ని కూడా చూపెడుతుంది. ఎందుకంటే ఆ హారంలో ఇంకా 4 మణులు మిగిలే ఉన్నాయి. ఇక రాకుమార్తె మాటలు వినగానే మిగతా రాకుమార్తెలందరూ కూడా ఆశ్చర్యపోవటం మాత్రమే కాదు, వారిని వారే ప్రశ్నించుకోవటం మొదలు పెడతారు. నిజంగా మనం కూడా తండ్రిగారు మనల్ని ప్రశ్నించినప్పుడు మనం కూడా ఆ దేవుడిచ్చిన ఆహారాన్ని, ఆయన మన తలరాతలో రాసిన జీవితాన్ని అనుభవిస్తున్నామని చెబితే ఎంత బాగుండేది కదా అని అనుకుంటారు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఆ దేవుడి పట్ల విశ్వాసంతో ఉండాలి. కేవలం మనం కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి గుర్తు చేసుకోవటం కాదు, మనం సుఖంగా ఉన్నప్పుడు కూడా ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఇక మీరు కనుక ఆ దేవుడి పట్ల కృతజ్ఞతగా ఉంటే మీరు ఎటువంటి సమస్యల్లో ఉన్నా కూడా ఆయన మిమ్మల్ని ఎప్పటికీ ఒంటరిగా విడిచిపెట్టడు అని ఈ కథ వింటే మీకే అర్థమవుతుంది కదా. మరి మీకు కనుక ఈ మహారాజు ఆయన ఏడుగురు కూతుర్ల కథ నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ కథ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసి వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.